శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలిపట్నంలోని మాజీ పార్లమెంటు సభ్యురాలు స్వర్గీయ శ్రీమతి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డులోని జెండా చెట్టు సెంటర్ నందు కావలి పట్టణంలోని ముస్లిం పెద్దలు, ముస్లిం సోదరులు, ముస్లిం సోదరుల మత పెద్ద మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా మిలాడా నబీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముస్లిం పెద్దలు, ముస్లిం సోదరులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ముస్లిం సోదరుల మత పెద్ద మిలాడా నబీ పండుగ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ట్రంక్ రోడ్డులోని మసీదు సెంటర్ నుంచి ఐకాన్ సెంటర్ వరకు భారీ సంఖ్యలో పాదయాత్ర నిర్వహించారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ముస్లిం సోదరుల ప్రవక్త మహమ్మద్ సందేశాలను మానవాళి అందరూ పాటించాలని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. పై కార్యక్రమంలో కావలి పట్టణంలోని ముస్లిం పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన కావలి పట్టణ మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున వారి జ్ఞాపకార్థం, వారి జన్మ మనందరికీ మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ రోజున మిలాడి నబీ జరుపుకుంటున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మ మానవాళికి ఒక గొప్ప జన్మ. ఖురాన్ సృష్టికర్త మహమ్మద్ ప్రవక్త గారు. ఈ రోజున ముస్లిమ్స్ల యొక్క నడవడిక, ముస్లిమ్స్ యొక్క నమాజు, ముస్లిమ్స్ యొక్క ఆచార సాంప్రదాయాలన్నీ కూడా ముడిపడినటువంటి ఖురాన్ పవిత్రమైన గ్రంథాన్ని రచించినటువంటి వ్యక్తి మహమ్మద్ ప్రవక్త గారు.
ఈ సృష్టికి మూలమైన ఆదాంతో స్టార్ట్ అయ్యి 1,20,000 మంది పీఠాధిపతుల ఆధిపత్యంలో ఈ ప్రపంచం అంతా కూడా నడిచేటువంటి తరుణంలో 570వ సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త పుట్టి మక్కా దేశంలో జన్మించి 62 సంవత్సరాల ప్రకారం ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలను సంచరించి ఇస్లాం మతం మీద, ఇస్లాం ఆచార సాంప్రదాయాల మీద ఖురాన్ పుస్తకాన్ని రచించి.